హాయ్ గాయ్స్, అందరికి నమస్తే. మేమైతే చిప్తలకాయలకు వచ్చినాము, తెంపుతా ఉన్నాము. మా పిల్లలు అయితే బాగా తెంపుతున్నారు. మరి జంగల్ జంగల్ ఉంది.
ఇటు ఇటు ముంగటికి
ఏ ఇగో
మరి ఇలా పాములు ఉన్నాయా ఏమున్నాయా ఏం తెలుస్తలేదు.
మామ, ఏ ఇటు రా మామ, నన్ను ఎత్తుకురా.
మొత్తానికైతే భయం భయంగా తెంపుతున్నాము కాయలైతే.
ఓలు
సగం సంచి అయితే నింపినాము.
రాకిట్ రాకు ఈడ.
కొన్ని మరీ తెంపబట్టరు ఇల్లు దొరుకుతున్నా పిల్ల ఇక్కడ మీదికున్నా ఏమి మెల్లమెల్లగా దొరుకుతున్నాయి కాయలు. మొత్తం జంగల్ జంగల్ ఉంది ఇల్లు మొత్తం. అబ్బా దేవుడా, మొత్తం పాములు భీములు అన్నీ ఉండొచ్చు. ఏ దొరుకుతున్నాయా కాయలు?
ఉన్నాయి ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, తెంపాలి.
ఓ తెంపుతురు మా పొరాలు. మా నిన్నటి ఎలక్ట్రీషియన్ ఇలా చిత్తలకాయలు కాల్చుకొని వచ్చినాం అన్నట్టు.
పైన ఉన్నాయి, మీకున్నాయి.
ఎత్తుకో పోయావు, అవి రెండు అందుకో. ఇగో గిద మీద కాలు పెట్టు, ఇగో ఇగో మీద కాలు పెట్టు.
ఓ గల్లో ఒకటి పెద్ద ఉంది, ఆ తెంపనికి అయితే మా వాళ్ళు ప్రయత్నం చేస్తారు.
ఇది గిది గిది పట్టుకో, గిది పట్టుకో, ఇది పట్టుకునే ప్రయత్నం చేయి.
అవి రెండు అందుకో, నేను పట్టుకుంటా. ఇగో.
ఎక్కువ ఎక్కువ జల్ది ఎక్కువ. వర్షం వచ్చిందంటే మళ్ళీ ఉన్న కాయలని వీక్తాయి.
ఇక ఇక మకేశ్వరి కథ
ఒట్టి కథన అయితే మాకేసినా కానీ మళ్ళీ రాత్రి వరకు కథమే అయితే అవి నువ్వే ఎత్తుకుపోతావు, మాకు తెలుసు. మేము ఆ ఛాన్స్ ఇవ్వం.
ఒకవేళ మక్కేసిన ఇది కాల్వకపోయినా ఒక మక్కేసినామా, మా మనహారు మా బావగారు ఏం చేస్తూ అవి మక్కేసి పోతుంటివి, మళ్ళీ వచ్చింది అక్కడే ఉన్నాయి ఒకటి ఉంచకుండే. ఓ ఎవరు తీసిరంటే నాకు తెలియదు, ఎవరు తీసిరేమంటుండే.
గీననే ఆ చెట్టు మీద ఉన్నాయినా.
ఇగో అయినే సరే
ఏ ఆగా
ఇగో నేను తీసాను. ఇగో
ఇక మనోదైతే ఇక ఓ మస్తు కాయలు తెస్తుండు.
మామ, ఇటురా. ఓ వచ్చినావా?
ఇగో తెంపినాం, సంచి కాయలు తెంపినాము.
మంచిగా తెంపిరా, బాగా దొరికినాయి మీకు.
పెద్ద అడవి లోపల ఉన్నాం, అందరూ తెంపుకోపోయారు.
అడవి జంగలి అసలు ఇది మామూలు జంగల్ కాదు, ఇది పెద్ద బావి. ఇది దుంకినమంటే అటే.
ఓ నీళ్ళునే అందులో.
లేపు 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 సంచి లేపు.
ఏ ఒక్క నిమిషం ఆగా, గట్టగా.
ఇగో సంచలు కాయలు తెంపినాం.
మొత్తానికై దొరికిన ఇలా పండుగే పండుగ. గొర్రెలు వంపులు మొత్తం అయితే తిరుగుతున్నాము. ఏ పొలంలో నీళ్ళు లేవు.
పొలం కోసుకున్నప్పుడు ఇబ్బంది అవుతుందని మేము నీళ్ళు పెట్టలేము.
ప్రతి కాయలైతే కాల్చుకొని పోతున్నాము.
ఇటుకెళ్ళి పోదాం పా, ఇటుకెళ్ళి పోదాం పా.
వాస్తవానికి మక్కేసుకుంటుంటాం కానీ ఆ మక్కేస్తే అది అయ్యేటట్లేదు. మక్కేయాలంటే మినిమం వారం రోజులు పడుతుంది. కానీ ఎత్తుకున్న మనిషికి మీద చాలా డౌట్ ఉంటుంది మాకు. ఎందుకంటే మక్కేస్తాం, ఇట్లా మక్కేసుకుంటూ పోతాం లేదా వెనక నుంచి మళ్ళీ వేరే ప్లేస్లో మారుస్తాడు. గీననే షార్ట్ షార్ట్ పోతుంటాము.
మక్క పెడితే మంచిగా ఉంటుంది పండ్లు.
మొక్క పెడితే ఇక నువ్వు వెనక పట్ల ఆపేస్తానికి ప్రయత్నం చేస్తావు అన్నట్టు. ఇక్కడ వెనక కనిపించేది చాలా పెద్ద అడవి. ఈ అడవిలకైతే వచ్చినాం కాలువనికి. ఇక్కడ మా కట్టలు అయితే కొద్దిగా దొరకని కష్టంగా ఉంది. బాహుబలిలో దేవసేన ఎట్లయితే ఏరుతుందో కట్టలు అట్లా ఏరుతున్నాం అన్నట్టు. ఒక్కొక్క పుల్ల ఒక్కొక్క పుల్ల ఏరి ఉన్న కాయలు కాల్చుకొని సరిపడా ఏరుతాం అన్నట్టు. బాహుబలిలో దేవసేన ఎట్లా ఏరిందో మేము అట్లా ఏరుతున్నాం కట్టలు. ఇగో
ఇది మా యూట్యూబ్ ఛానల్ జగదీష్, ఇతడే చిత్తలగలు కలవనీకి వచ్చినాము. ఇగో కట్టెలు తీస్తుండు, కాలనీకి అయితే రెడీ అవుతున్నాం మేము.
అయితే ఒక ప్లేస్కి వచ్చినాం, ఇక్కడైతే కాలుస్తాం.
అయ్యో
పిత్తల కాయలకు కనుకైతే రెడీ అవుతుంది. కనుక అంటారు, దీన్ని ఏమంటారు, కనుకు అయితే రెడీ అవుతుంది.
కనుకు
ఎప్పుడెప్పుడు తినాలని వెయిట్ చేస్తున్నాము కాయలను. కనుకు మీద అయితే కాయలు వేస్తురు. పుల్ల అయితే ముట్టించిండు, మరి కాలుతుందా కాలదా? తుస్సు ఒకటైతే తుస్సుమన్నది.
చాలదే
ఉన్నాయి రెండు పుల్లలు తెచ్చిండు పెద్ద మనిషి.
చాలదు బా, కొంచెం ఒక మూతర పోయి.
ఏమైనా అంటుకుందా లేదా?
అనుకుంది
కొద్దిగా పెట్రోల్ కూడా తెచ్చినాము, ఎందుకంటే ఎమర్జెన్సీలో మళ్ళీ నిన్న మొన్న పడ్డ వర్షానికి కట్టలని పచ్చిగున్నాయి. అవి కొద్దిగా పోసిండు.
ఏ అదే
మొత్తానికైతే అంటుకుంది. ఇంతవరకు మరి కాలుడు చూద్దాం. మీరు కూడా ఇట్లా సిట్టలకాయలు కాల్చుకురా అయితే కామెంట్ చేయండి. కాయలు అయితే మంచిగా కాలుతున్నాయి, మంట మంచిగా అంటుకుంది.
హలో.
కొమ్మలు అయితే కప్పిండు కాయలకు మంచి టేస్ట్ రానికి.
ఏడా?
కాయలు అయితే మొత్తానికి కాలినాయి, ఇంకా కొన్ని ఉన్నాయి కాలానికి. మా పిల్లవాడు అయితే బయటకు తీస్తున్నాడు.
చూసారు కదా ఎట్లా ఉన్నాయో కర్రకర్రగా
ముదిరి కొమ్మనే
కాయలు అయితే సూపర్ కావాలి ఫ్రెండ్స్. మీకు కూడా కావాలంటే ఇవి వచ్చేయండి. వెంకటాపురం రామాయంపేట మండల్.
ఈ కాయలన్నీ ఒక్కరికి కావాలి, ఒక్కడే తింటాడు.
ఇట్లా ముందుకు రా తీసుకుంటా.
ఇటారా
నాకు ద- నాకు దక్కనిస్తున్నాడు, మొత్తం తింటాడు.
ఆయన ఈపులు ఈపులు ఏముందో చూస్తున్నా ఈపులో.
ఇక కాయన కాయలు పక్క పడేసిండు.
కాయలు అయితే సూపర్ కావాలని, టేస్ట్ బాగున్నాయి కదా. ఇలా బాగానే కావాలంటుంది. అరే అప్పుడే ఒట్టికాయనే ఇస్తే లోపలనే కావాలి కదా. చెట్టు మీకు అని చెప్పి డైరెక్ట్ నోట్లో వేస్తే అప్పుడే కాలు. కాయలు అయితే బాగా టేస్ట్ ఉన్నాయి. మీరు కూడా కలుసుకుంటారు. ప్రతి ఒక్కరు చిట్కలుగా తినాలి, చాలా మంచిది హెల్త్కు.
మళ్ళీ పోతే దొరకాయి.
పోతే దొరకదు సంవత్సరానికి ఒకసారి. నెంబర్ కాలింది, టేస్ట్ కూడా బాగుంది. ఇది కాలుతుంది, మళ్ళీ మూతి కాలిందంటే పర్సన్ అవుతుంది. ఒకటి ముందే అయిపోయినా దాన్ని తిని చూస్తా.
నచ్చలేమురా.
నెంబర్ ఉంది,
సూపర్.
టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. చిత్తలకాయలు అయితే మంచిగా తిన్నాము, కడుపు నిండా తిన్నాము, మంచిగా నెంబర్ ఎక్కున్నాయి. మీరు కూడా కాల్చుకోర్రి, తినుర్రి. మా వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా. మా వీడియోకి ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ దోస్తులకు షేర్ చేయండి. ఓకేనా? ఉంటా మరి, బాయ్, సీ you. మన ఛానల్ వచ్చేసి Jaga Jaslyn vlogs, please subscribe.